సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల పదిహేడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. వరమంద గృహాహిత్వం కిలాంతః కీటతావరం వరం మరౌ పంగుమైగో న గ్రామ్య జన సంగమా. ఆ భావం: చీకటి నిండిన గుహలో పాములా ఉండటం మంచిది, శిలలోపల పురుగులా ఉండటం ఉత్తమం, ఎడారిలో కుంటే ఒంటెలా ఉండటం ఉత్తమం. అయితే నీచుల మధ్య బ్రతికే బ్రతుకు మాత్రం వద్దు. బహుళ చీకటి గుహలోన పాములాగా, కరకురాతి ఎందైనచో పురుగులాగా, ఉరుతర ఎడారిలో కుంటి ఒంటెలాగా ఉండుటన్నది సతతంబు ఉత్తమంబు. అయితే బ్రతుకంగరాదు నీచాళి మధ్య.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.